హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కొబ్బరి అచ్చేద్దాం అనుకుంటున్నానండి. కొబ్బరి అచ్చు మనకి కొబ్బరి అచ్చుకి కావాల్సింది, నేనైతే రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. కొబ్బరికాయలు తీసుకుని చిన్న ముక్కలు తరిగేసుకుని మిక్సీలో అయితే పొడిగొట్టేసుకున్నానండి. ఇదిగో చూపించరా, ఈ విధంగా అయితే మిక్సీలో పొడిగొట్టేసుకున్నాను. మనకి కప్పు కొబ్బరి పొడికి కప్పు చక్కెర అయితే కావాలండి. నువ్వులైతే తీసుకున్నాను కొన్ని. ఇది ఉప్మా రవ్వ, కొంచెం ఒక నాలుగు ఇలాచి. కొబ్బరి స్వీట్ బట్టి వేసుకోవచ్చు అండి, కప్పున్నర కూడా వేసుకోవచ్చు. మరీ అంత స్వీట్ అయితే మేము తినం కాబట్టి కప్పు కప్పే. మరీ తగ్గించుకున్నాం అనుకోండి అచ్చు అయితే రాదు. కప్పుకు కప్పు చక్కెర అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ కొబ్బరి అచ్చు చాలా బాగుంటుందండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. నేనైతే ముందుగా నువ్వులైతే వేయించుకుంటానండి. ఇందులో నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోనండి, మనకు నువ్వులైతే ఈ రకంగా వచ్చేటట్టయితే వేయించుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను నువ్వులు. ఇప్పుడు ఉప్మా రవ్వ కూడా వేయించుకుంటాము. ఖచ్చితంగా మనం కొబ్బరి తురుమును బట్టి ఉప్మా రవ్వ అనేది వేసుకోవాలన్నమాట. ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి, తక్కువైతే తక్కువ వేసుకోవాలి ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ కూడా తీసేసుకున్నానండి. ఇదిగోనండి, మనం కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాం. చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసానండి. చూపించు ఒకసారి మనము అంతా కలిసేటట్టయితే కలిపేసుకుని మూత పెట్టుకుంటే మనము ఇందులో ఇంచి వాటరు పానకం అనేది బాగా వస్తుందండి.
మనకైతే ఇది మంచిగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనము వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వులు కొంచెం తీసి పక్కకు పెట్టుకుని కొన్ని అయితే పొడిగొట్టుకున్నాను. ఇప్పుడైతే వేస్తాను. ఇదైతే మంచిగా కలుపుకోవాలి. ఇదిగోనండి, నువ్వుల పొడి అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు వేయించుకున్న ఉప్మా రవ్వ కూడా వేసేసుకోవాలి. ఇలాచి పొడి కూడా వేసేసుకున్నాను. మనం ఇక స్టవ్ అయితే బంద్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ ప్లేట్కి నెయ్యి రాసి మనమైతే చేసుకుందాము, రెడీ చేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తాను. ఇదిగోనండి, ఒక ప్లేట్కి అయితే మంచిగా మనము నెయ్యి వేసుకుని మంచిగా అంతా అయ్యేటట్టయితే మనము వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి అచ్చు అనేది అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇదిగోనండి, మనం కొంచెం వరకు నువ్వులు ఉంచుకున్నాను కదా, వేయించుకున్న నువ్వులు, నువ్వులైతే అడుగునేసుకోవాలి కొంచెం. ఇదిగోనండి, మనం ఇలాగా అచ్చు అనేది వేసేసుకోవాలి మొత్తం ఒక ప్లేట్లో. మనం ఇలా చదునుకున్న ప్లేట్లు అయితే వేసుకోవాలండి. అచ్చు అనేది చాలా నీట్గా వస్తుంది. ఇదిగో చూసారా, ఇలా అయితే మనం సమానంగా చేసేసుకోవాలి. చేసుకుని ఇంకొంచెం నువ్వులు ఉన్నాయి కదండి, ఇవైతే మనము పైన వేసుకోవాలన్నమాట. ఇదిగోనండి, మనకి అచ్చు అయితే గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనము ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది బెల్లంతో కూడా ట్రై చేయొచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే పంచదారతో చేశాను, బెల్లంతో కూడా సేమ్ ఇదే కొలతలతో చేసుకోవాలి. ఇదిగోనండి, మొత్తం నేనైతే పీసులు పీసుల కింద అయితే వేరు చేసేసుకున్నాను. చూడండి, ఇంతలా వస్తాయన్నమాట. కొబ్బరి అయితే టేస్ట్ అయితే చేద్దాము. ఇది చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు చక్కెరతో ఇష్టం లేకపోతే బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా పెట్టండి, మంచిది. ఇందులో నువ్వుల పొడి కూడా వేసాం కదా, చాలా హెల్త్కి అయితే మంచిదన్నమాట. ఇందులో మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు అన్నా కూడా పెట్టుకోవచ్చు ఫ్రై చేసుకుని. నేనైతే ఏం పెట్టలేదండి, నువ్వులతో అయితే చేశాను. చాలా బాగుంటుంది అనమాట. సూపర్ అండి. మా బాబుకి కూడా పెడతాను.
చాలా బాగుందండి నిజంగా.
సూపర్ ఉందమ్మా.
సాఫ్ట్ సాఫ్ట్గా చాలా అన్ని ఫ్లేవర్లు తెలుస్తాయి అన్నమాట. నెయ్యి, నువ్వులు, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా? ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్.